హలో ఎవ్రీవన్, నేను మీ శ్రీనండోయ్. ఎలా ఉన్నారు? ఈ లగేజ్ అంతా చూసి నేను ఎక్కడికన్నా పోతున్నా అనుకుంటున్నారా? ఎక్కడికి పోవట్లేదు. ఇండియా నుంచి మా అమ్మ ఆంటీ వచ్చారు. వాళ్ళు తెచ్చిన లగేజ్ ఇదంతా. చాలా ఎక్సైటింగ్గా ఉంది. లోపల ఏముందో చూడాలి అని ఇంతవరకు ఓపెన్ చేయలేదు. అస్సలు పిల్లలు అయితే ఆగట్లేదు, ఓపెన్ చేయి ఓపెన్ చేయని. వాళ్ళని బయటకు పంపించి ఇప్పుడు ఓపెన్ చేయడానికి కూర్చున్నాను అనమాట. చూద్దాం మరి ఏమున్నాయో, మీకు కూడా చూపించేస్తే ఏమేమి తీసుకొచ్చారు. ఇవే కాదు ఇంకా లోపల ఉన్నాయి, ఇవి ఓపెన్ చేశాక వస్తాయి, ఎందుకంటే ఇక్కడ పట్టట్లేదు అందుకని. టడటాయ్ బట్టలు బట్టలు బట్టలు, ఎక్కడ చూసినా బట్టలు. మనకి బట్టలు లేనిది ఏది నడవదనమాట. మా ఆయన చూస్తే ఏమనుకుంటాడో ఇప్పుడు చీరలు ఇవన్నీ ఏ బుడంకాయ వస్తుంది వెనక నుంచి. సో ఇవన్నీ చీరలు తీసుకొచ్చింది మమ్మీ. ఇవన్నీ నేను మీకు ఏమేమి చీరలు తీసుకొచ్చిందని నేను సపరేట్గా ఇంకో వీడియో చేసి చూపిస్తాను. సో ఈ చీరలన్నీ మీకు ఇంకొక సపరేట్ వీడియోలో చూపిస్తాను. అన్నీ ఒకే వీడియోలో చూపిస్తే మజా రాదండి. ఇవన్నీ చీరలకి సంబంధించిన చిన్న చిన్న ఐటమ్స్ అన్నమాట. ఇండియా నుంచి తెప్పించుకున్నాను, లేసులు లాంటివి. సో అవి కొన్ని గిఫ్ట్స్ వచ్చినాయి నాకు. మా పీనాసుడికి బట్టలు, వాడు వేసుకుంటాడో లేదో తెలియదు కానీ మా అమ్మ ప్రేమతో తెచ్చింది. ఇదంతా వాడు అడిగాడంట తెమ్మని, నిక్కర్లు. వచ్చేస్తాడు ఇప్పుడు చెడ్డీలు నిక్కర్లు వినగానే శబ్దం. ఇవన్నీ చిన్నోడికే బట్టలు, పీనాస్ బాబుకి. ఇవి కూడా వాడికే. ఏంటమ్మా అన్నీ వాడియే ఉన్నాయి, మావేం లేవా? కట్ చేయడంలో నాశనం చేయడంలో ఉన్నంత ఎక్సైట్మెంట్ ప్యాకింగ్ చేసేటప్పుడు ఉండదు. కష్టపడి ప్యాకింగ్ చేసిన వాళ్ళేమో ఆడ కూర్చొని చూస్తున్నారు, ఎవ్వరు హెల్ప్ చేస్తలేరు. వీడియో ఏమో కానీ నేనే చేసుకోవాల్సి వస్తుంది పని అంతా. రారా కట్ చేద్దు కానీ వచ్చింది మా అమ్మ.
Nah.
అమ్మా భారతమ్మ కటింగ్ చెయ్యమ్మా. ఇవి బట్టలే ఉన్నాయి దాదాపుగా. ఏమున్నాయో అమ్మగారు ప్యాకింగ్ చేసిన ఆవిడే చెప్పాలి. వావ్, ఈ చీర చూడండి ఎంత బాగుందో, ప్యారెట్. చిలక పచ్చ కోక, చిలక పచ్చ కోక తెచ్చుకున్నావా మమ్మీ? ఇదేం పచ్చడి?
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ. రాసుకొచ్చుకుంది పేర్లు దాంట్లో, ఏం మర్చిపోతాను అని. మళ్ళీ కొంచెము ఇట్లా ప్యాకేజ్ లోపల డబుల్ ప్యాకింగ్ ఉంది, పైన వైట్ కలర్ కవర్ వేసింది, బట్ స్టిల్ ఆయిల్ అనేది లీక్ అవుతుంది చూడండి. ఇన్ని త్రీ కోట్స్ వేసినా కానీ ఆయిల్ లీక్ అవుతుంది. ఉసిరికాయ. ఇవి చీరలు అండోయ్ చీరలు, చీరలు బాబో చీరలు, చిలుక పచ్చ చీర, ఆకుపచ్చ చీర, అన్ని చీరలు మా దగ్గరే ఉన్నాయి. వావ్, ఇవి చెక్కలు.
ఏమండి
చెక్కల మామిడికాయ అనుకుంటే తీసుకొస్తున్న ప్లేట్.
మామిడికాయ కాదు, అదిగో మామిడికాయ పచ్చడి కొత్తది ఓపెన్ చేయనా? కాకపోతే ఆయిల్ వస్తుంది, ఒక నిమిషం ఆగాల. సో మేము ఏమేమి తెచ్చుకున్నాం, ఏమేమి ఎలో చేస్తారు అనేది చూడండి మీరు కూడా ఒకసారి. ఇది చింతపండు. ఎన్ని కిలోలు తెచ్చావు చింతపండు?
రెండు ప్యాకెట్లు.
రెండు ప్యాకెట్లు. అండ్ ఇదేమో నిమ్మకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, ఇది నెయ్యి, ఇదేమో రాగి పొడి, ఇండి రాగి పిండి ఈ ఇండియాలో నుంచి తెప్పించుకున్నాను, ఇక్కడ అంత క్వాలిటీగా దొరకట్లేదు అని చెప్పి.
ఇది గోంగూర రాగి పిండి.
వావ్,
మంచిగా ఉంది కదా.
నీకు పెట్టినా వీడియో తీసేవాడికి కూడా కావాలంట. ఇదేంటిది? కారం,
ధనియాల పొడి,
ధనియాల పొడి.
Yes, Sogi.
Yes, కొత్త ఆవకాయ అబ్బా, కొత్త ఆవకాయ అబ్బా, తిని మూడు సంవత్సరాలు అయిందా అబ్బా ఆవకాయ.
Mummy is the best. Mm, mm, mm.
అల్లం వెల్లిపాయ మామిడికాయ.
అబ్బబ్బా, కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు.
లో ఉందా? What about me?
Video తీసేవాడు చచ్చిపోతున్నాడు అక్కడ, ఇక్కడ తిండి అంతా ఓపెన్ చేస్తుంటే. సూపర్ ఉంది. ఇది ఎవరు ఆంటీ పెట్టుకొచ్చారా? బాగుంది ఆంటీ, thank you.
నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా నాకు కూడా కావాలి.
అప్పటి వరకు ఉంటే తీసుకెళ్ళు.
ఇది ధనియాల పొడి.
ఈ ప్యాకెట్లో చకినాలు, అబ్బా ఎన్ని రోజులైందో వీటిని తిని. సమ్ కైండ్ ఆఫ్ ఇడ్లీ పొడి అనుకోండి. అండ్ పచ్చళ్ళు, మామిడికాయ పచ్చడి, గోంగూర పచ్చడి, ఇవన్నీ ఈ బాక్స్లో వచ్చినాయి. ఈ బాక్స్లో ఏమున్నాయో ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు. మా పండుగ కష్టం కూడా చూపియాలి కదా. ఇది ఎయిర్పోర్ట్లో చుట్టించారంట. చుట్టించినందుకు ఎంత తీసుకున్నారు మా?
ఆరు వందలు ఒక్కొక్క బాక్స్కి ఆరు వందలు.
ఇది ఆరు వందలు తీసుకున్నారంట ఒక్కొక్క బాక్స్కి చుట్టినందుకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో. కానీ అసలు ఏమి చెక్కు చెదరకుండా వచ్చింది ప్యాకేజ్ అసలు. రెండో బాక్స్ ఓపెన్ చేస్తున్నాము. టడా అన్ని బాక్సులు ఇవ్వాలే ఓపెన్ చేస్తే మీరు తట్టుకోలేరు, కుళ్ళుకుంటారు ఇన్ని ఇన్ని ఐటమ్స్ తెచ్చింది మా ఆంటీ మా మమ్మీ అని చెప్పి. సో దీనిలో ఏముందో చూద్దాము. ఇదేదో వెరైటీగా కనబడుతుంది. టడా, స్వయంగా ఇంట్లో తయారు చేసిన పప్పు చెక్క. ఎంతమంది ఈ పప్పు చెక్కని చిన్నప్పటి నుంచి ఇష్టంగా తిన్నారో కామెంట్ చేయండి.
జీడిపప్పు.
ఈడ ఈడికి ఆత్రం ఆగట్లా మేము తింటుంటే. ఈ బెల్లము నోటు కింద పడి చూయి చూయి అవుతుంటే చాలా బాగుంది అసలు.
చెప్పు.
నేనే ఇంట్లో తయారు చేసిన మామిడి తాండ్ర తెచ్చాను.
ఏయ్ ఏయ్ రెడీ అయిపోయిందయ్యా యూట్యూబ్కి.
ఉమ్, ఉమ్.
మామిడి తాండ్ర, ప్యూర్ హోమ్ మేడ్ మామిడి తాండ్రట. కావాలా ఎవరికైనా అమెరికాలో ఉన్న వాళ్ళకి?
మీ
నీకు కాదురా, నీకు ఎలాగో తింటావు నువ్వు.
అది నువ్వు చేసిందా?
అబ్బా మామిడి తాండ్ర లేయర్స్ లేయర్స్ ఎంత బాగుందో చూసారా,
అందుకని ఆ వాసనతోనే కడుపు నిండుతుంది, అన్నం తినే అవసరం లేదు.
చాలా బాగుంది అసలు.
అమ్మలు ఎప్పుడు చిల్డ్రన్కి పెట్టాలి ఫస్ట్, తినకూడదు.
కాదురా నేను వీడియోల కోసం అని తింటున్నా, నీకు పెట్ట తిను.
అగో అమ్మ ముందుగా వీడియోలో నీకే పెడుతుంది మళ్ళీ. అమ్మలు ఎప్పుడు చిల్డ్రన్కే పెడతారు ఫస్ట్.
సరే నీకు కూడా పెడితే ఏడో ఏడో ఒక తిను. ఇక పెట్టానా సాక్ష్యం వీడియో. పచ్చికారము సంబార్ కారము స్పెషల్లీ మేడ్ ఇన్ గుంటూరు. స్టోరేజ్లో కోల్డ్ స్టోరేజ్లో దాచిన మిర్చీలు కాకుండా డైరెక్ట్ ఫామ్ నుంచి వచ్చిన చిల్లీస్తోని చేసిన పౌడర్స్ అవన్నీ. ఇది ప్రాన్స్ పికిల్, రొయ్యల పచ్చడి. యాక్చువల్గా నాన్ వెజ్ పికిల్స్ ఎలో చెయ్యరు, ఫ్రై చేసి అన్ని చచ్చిపోయి దీంట్లో జీవం అంతా పోయింది కాబట్టి మేబీ ఎలో చేసినట్టున్నారు. ఒక్కోసారి తెలీదు, లక్ మీద వచ్చేస్తాయి అవన్నీ. నేను మళ్ళీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదంతా ఆయిల్గా ఆయిల్గా ఉంది. ఇది నెయ్యి, pure home made ghee, mummy తయారు చేసుకొని తీసుకొని వచ్చింది. చింతకాయ పచ్చడి అంట, ఏంటేంటో నాకు తెలియదు కాబట్టి పక్కన నిల్చొని కూర్చొని చెప్తుంది అమ్మగారు.
ఇది కూడా నెయ్యి,
నెయ్యి నెయ్యే, మా ఇంటికి రండి, నెయ్యి వేసి పప్పు వేసి ఆవకాయ కొత్త ఆవకాయ పచ్చడేసి అన్నం పెడతా, తప్పకుండా రండి. అట్లా అంటే వస్తే మా ఇంటికి. బూడిద గుమ్మడికాయ వడియాలు ఇవి, గరం మసాలా అన్నీ రాసుకొచ్చింది. ఇవి ఎండు మిరపకాయలు. ఇవి ఇక్కడ అన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్ట వస్తాయి కదా అని అక్కడ నుంచి ఒక కేజీ ఎండు మిరపకాయలు తెప్పించుకున్నాను తాలింపుల్లో వాటిలోకి. ఇదేదో పచ్చడి, మళ్ళీ ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ.
ఇది నెయ్యి.
ఇది కూడా నెయ్యేనంట, ఇది నెయ్యి కాదు, నిమ్మకాయ పచ్చడి. సో అక్కడ వరకు ఫుడ్ మసాలాలు కూడా ఓన్లీ నేను లవంగాలు చెక్క మాత్రమే తెప్పించుకున్నాను, మిగిలినవన్నీ ఇక్కడ తీసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ ఒకటి చూపించాల మీకు. మా అమ్మ ప్రేమతో నాకు తెచ్చింది ఒక వస్తువు. నా జుట్టు మొన్న కట్ చేసుకున్నాను కదా, ఆమెకు బాధేసి తెచ్చిందండి సవరం. ఈ సవరం వేసుకోవాలంటే ఇప్పుడు నేను సవరాలు తెచ్చింది మూడు. జుట్టు పోయింది బాధగా ఉంది అని చెప్పి చూడలేకపోతుంది అంటున్నాను ఇలాగా. ఇది లాస్య అమ్మ యూనికార్న్ యూనికార్న్ అని బాగా పేచి పెడుతుంటే లాస్య కోసం నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. ఇది two hundred and fifty rupees ఏమో పడ్డది ఇది నాకు. సో ఇది ఒకటి. ఇవన్నీ జ్యువెలరీ అండి, వెండివి, ప్యూర్ వెండి జ్యువెలరీ తెప్పించుకున్నాను. అండ్ గోల్డ్ కూడా ఉంది, అది సర్ప్రైజ్ తర్వాత చూపిస్తా. అండ్ ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ కోసం వెండివి తెప్పించాను. ఇది వచ్చేసి వెండిది శ్రీకృష్ణాష్టోత్తర శతనామావళి అంట. ఇది వెండిది అనమాట. వెండి దాని మీద ఇవి రాశారు. ఇలా వచ్చింది, బాగుంది. ఇంకొకటి చూపించాలి మీకు. నాకు ఇవి క్యూట్గా రిటర్న్ గిఫ్ట్స్ కోసం బాగుంటాయి అనిపించింది, అందుకని తెప్పించుకున్నాను. ఇదిగోండి, ఇడ్లీ ఇడ్లీ దోశ, ఫ్రిడ్జ్కి పెట్టుకునే మ్యాగ్నెట్స్, ఇదేమో చాట్, సమోసా, ఇవన్నీ జ్యువెలరీ, బొట్టు బిళ్ళలు, ఇది కూడా జ్యువెలరీనే. ఇవి రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్ వెండివి ఇవి. ఇవన్నీ జ్యువెలరీ. ఈ జ్యువెలరీ మీద నేను సపరేట్ వీడియో చేస్తే ఏమేమి తెచ్చింది అని చెప్పి, and you will get an idea ఏమేమి తెప్పించుకోవచ్చు అని. అండ్ ఇవి వచ్చేసి ఎరేజర్స్. నా చిన్నప్పుడు నాకు బాగా నచ్చేటివి. అలాంటివి కొన్ని తీసుకురా అంటే ఇవి పట్టుకొని వచ్చింది ఎరేజర్స్.
నీకెందుకు ఎరేజర్స్?
నేను స్కూల్కి వెళ్దామని. ఇవి చూడు ఎంత క్యూట్గా ఉన్నాయో. సో ఇలాంటి సెట్లు అనమాట. పిల్లలకి ఎవరికైనా మనం వెళ్ళినప్పుడు బర్త్డే పార్టీలకి వాటికి ఒకటి సెట్ తీసుకొని వెళ్తే they feel so happy. అందుకని ఇవన్నీ దేవి తెప్పించాను. ఎంత ఎక్కువ కాస్ట్ ఏం కాదు ఇవి. సో ఇది ఇవాళ వీడియో. సో I hope మీకు ఏమేమి తెచ్చుకోవచ్చు ఇండియా నుంచి అనేది ఒక చిన్న క్లారిటీ వచ్చింది. ఎందుకంటే పెద్దవాళ్ళు ఒక్కళ్ళే ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏమేమి తెప్పియాలి, ఏమేమి తెప్పియకూడదు అని చాలా డౌట్ ఉంటుంది. సో ఇంకా ఏమన్నా అక్క అవి తెప్పించుకోవచ్చా, ఇవి తెప్పించుకోవచ్చా అంటే సో మీరు కామెంట్ చేయండి. సో that నాకు తెలిస్తే నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను, అవి తెప్పించుకోవచ్చో తెప్పించుకోకూడదు. సో మా మా పేరెంట్స్ నుంచి అయితే నేను ఇవే తెప్పించుకున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. See you in the next video. Bye bye.
అది నువ్వు కాదు.
చెప్పు మమ్మీ, బాయ్ చెప్పు.
బాయ్.